ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. మరి ఈరోజు నల్లగొండ జిల్లాలో అవినీతి తిమింగలాలైతే మనకి రోజు రోజుకు మితిమీరిపోవడం జరుగుతూ ఉంది. మొన్న కోదాడకు సంబంధించినటువంటి ఒక ఫారెస్ట్ బీట్ ఆఫీసరు 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికినటువంటి సందర్భం. మరి నేడు కూడా మత్స్యశాఖ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తి 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికినటువంటి సందర్భం. పని కోసం వచ్చినటువంటి ప్రజల దగ్గర లంచాలతోటి వాళ్ళు పనులు చేయకుండా ఇబ్బందులు పెడుతుంటే చివరికి గత్యంతరం లేక ఏసీబీని ఆశ్రయించి పట్టించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి రోజు రోజుకు ఈ విధంగా దొరుకుతున్నా కూడా అధికారుల తీరులో మార్పు అనేటువంటిది రావట్లేదు. ఖచ్చితంగా మరి మార్పు రావాలి. ఇలా శిక్ష పడుతుందని తెలిసినా కూడా అధికారులు ఈ విధమైనటువంటి పోకడలు పోతా ఉన్నారు. పూర్తి వివరాలు ఏసీబీ డిఎస్పీ గారు వారి యొక్క మాటల్లో తెలుసుకుందాం.
గత నెల 29వ తారీఖు ఒక ఫిషర్మెన్ సొసైటీకి సంబంధించిన ప్రెసిడెంట్ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్లో వాళ్ళ సొసైటీలో కొత్తగా సభ్యులను చేర్చి ఆర్డర్ తీసుకోవడానికి District Fisheries Officer Assistant Director M Charitha ఆ మేడంను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత వారు కొత్త సభ్యుల్ని చేర్చుకోవడానికి సొసైటీలో డబ్బులు డిమాండ్ చేశారని చెప్పి మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ పై మేము ఆ విచారణ జరిపి, విచారణలో భాగంగా ఆ మేడం గారి రెప్యుటేషన్ ఏ విధంగా ఉందని వెరిఫై చేస్తే అది రెప్యుటేషన్ బాగా లేదని తెలిసింది. తర్వాత ఆ దర్యాప్తులో భాగంగా ఆ కంప్లైంట్ మళ్ళీ ఈ ఆఫీసర్ దగ్గర పంపించిన తర్వాత ఇనిషియల్గా 70,000 రూపీస్ డిమాండ్ చేశారు. అతను కంప్లైంట్ అంతా ఇచ్చుకోలేను అంటే 50,000 ఇద్దరి మధ్యన ఒప్పందం జరిగింది. జరిగిన తర్వాత ట్రాప్లో భాగంగా ఈరోజు మా దగ్గరకు మళ్ళీ వచ్చి నేను మేడం దగ్గర చెప్పినట్టు 50,000 నా దగ్గర లేవు, 20,000 ఉన్నాయని చెప్పి తీసుకొచ్చి మా దగ్గరికి వచ్చాడు. మేము ప్రాసెస్ చేసి అతన్ని ఈరోజు మళ్ళీ ఈ మేడం, ఫిషరీస్ మేడం దగ్గరికి పంపిస్తే మేడం 20,000 తీసుకున్నారు. తీసుకొని వారు ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళను అప్రూవల్ చేస్తానని చెప్పింది. ఎమ్మటే మేము ఆ మేడంను రెడీ హ్యాండెడ్గా పట్టుకొని ఆ 20,000 ఆమె బ్యాగ్లో నుండి రికవరీ చేశాము. ఆమె తీసుకొని బ్యాగ్లో పెట్టుకుంది, రికవరీ చేశాము. కస్టడీలో తీసుకొని విచారణ కొనసాగుతుంది. ఆఫీసులో రికార్డ్స్ వెరిఫై చేస్తున్నాము. తర్వాత మేడం ఇల్లు హైదరాబాద్లో ఉంటుంది. అక్కడ కూడా ఒక పార్టీ సర్చెస్ కండక్ట్ చేస్తున్నారు. ఈరోజు ఈ దర్యాప్తు ఇక్కడ ముగించి రేపు కోర్టులో ప్రవేశపెడతాము. అలాగే మీ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా లంచము, బ్రైబు డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, 1064. మళ్ళీ చెప్తున్నాను, 1064. ఆ నంబర్కు మీరు కాల్ చేయండి. మీ వివరాలు ఎవరికి చెప్పకుండా మేము ఆ కంప్లైంట్ పైన విచారణ జరిపి సరి అయినదైతే ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వారిపైన కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకుంటాము. ఈ టోల్ ఫ్రీతో పాటు ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంటుంది, మరియు ఏసీబీ తెలంగాణ ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్ అయింది అది, ఎక్స్లో కూడా మీరు కంప్లైంట్ చేయండి, మేము యాక్షన్ తీసుకుంటాము. Okay, thank you.